అంటే మీ జమీందార్ ఫ్యామిలీ కదా, మరి ఆస్తులు అప్పటికే చితికిపోయినాయి.
అప్పుడు చితికిపోయింది, చితికిపోయింది, చితికిపోయేం లేదు అప్పుడు.
హుహు. హుహు.
మామూలు ఫ్యామిలీ,
అదే.
జమీందార్ ఫ్యామిలీ అయితే హ్యాపీ, మామూలు ఫ్యామిలీ అంచేత కష్టపడి నాకు రావుగోపాలరావు గారికి కాకినాడలో రావుగోపాలరావు ఫ్రెండే నాకు.
అదే. హ్మ్. హుహు.
ఆయన డ్రామాలు అవి చేస్తూ ఉంటాడు. కీర్తి శేషుల్లో ఆయనకు పెద్ద పేరు వచ్చి అవార్డు వచ్చింది.
అవును.
కీర్తి శేషులు డ్రామా పరిషత్తులో యాక్ట్ చేశాడు బెజవాడ. దాని గురుదత్తుని గెస్ట్గా తీసుకొచ్చారు.
హుహు.
రావుగోపాలరావు మురారి క్యారెక్టర్ చేస్తున్నాడు, మురారి క్యారెక్టర్
హ్మ్.
బెజవాడ కాదు రాజమండ్రిలో పరిషత్.
రాజమండ్రిలో.
తర్వాత వచ్చి కౌగిలించుకున్నాడు గురుదత్, నువ్వు పెద్ద ఆర్టిస్ట్ అవుతావు,
ఓకే.
ఈ సినిమా ఈ డ్రామానే తీస్తా అని మార్పులు చేసి పేసాకిని తీశాడు.
ప్యాస అది పెద్ద హిట్. ప్యాస.
ఆ శోభనావు క్యారెక్టరు, మల్లెపూలు శోభనావు క్యారెక్టర్ గోపాలరావు.
అది మల్లెపూలు. ఆ!
ఒకనే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా ఆయనకి, ఇద్దరు తమ్ముళ్ళు, అందులో వాణినాథం ఒకడు, ఇంకోడు.
అవును. హుహు.
ఆ ఇద్దరు తమ్ముళ్ళు మాడాను చలం, కేవీ చలం.
కేవి చలము.
ఇది ఎవరికి తెలియదు కదా, ఇది విషయం అని కెమెరాగా చెప్తున్నా.
అవును. అదే. అదే.
అలా అలా
మీ ఫస్ట్ సినిమా ఏంటి అసలు?
నా నా
మీరు చేసిన ఫస్ట్ సినిమా?
నా ఫస్ట్ ఫిలిం అంటే అది కూడా ఆయన రాశారు వినాయకరావు గారు.
హ్మ్.
ఇంటి నేను సోమవారం ఇంటికి వస్తూ ఉంటాను కదా మెడ్రాస్ వచ్చినప్పుడల్లా, ఆయన ఇంట్లో ఉంటాను.
అదే. హ్మ్.
అరే షూటింగ్ ఉంది సాయంత్రం, నైట్ షూటింగ్ రా, ఏదో మన రాజకుమార్ గారు తుకారాం సినిమా, కబీర్ భక్త కబీర్ సినిమా, శ్రీరాముడు వేషం వేస్తున్నాను.
కబీర్, భక్త కబీర్.
జోయా అని ఒక ఆవిడ సీత వేషం వేస్తుంది. జోయా అంటే ఎవరో కాదు, సులోచనాదేవి అని ఒకప్పుడు వైఆర్ భవన్లో హీరోయిన్గా చేసింది.
హుహు.
దాని డైరెక్టర్ నిర్మాత పెందుర్తి సుబ్బారావు.
ఓకే.
ఆ సుబ్బారావు ఆ హీరోయిన్ కూతురు జోయా.
హుహు.
ఆవిడ లాయర్, తర్వాత లాయరే సెటిల్ అయింది, వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది ఈ మధ్యనే, ఒక 5 ఏళ్ళు అయింది వెళ్ళిపోయి, నాకు బాగా తెలుసు.
హుహు.
ఆ జోయ వేషాలు తల్లి ఆ వేషాలు వేయకూడదని ఆ వైఆర్ భవన్ చాలా పెద్ద బ్యాడ్ వచ్చేసింది.
ఓకే.
సొంత పిక్చర్ పెద్ద ఫ్లాప్ అయిపోయింది, నష్టం వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు చెప్పాల్సింది ఆ భక్త కబీర్కి షూటింగ్కి కారు వచ్చింది.
భక్త కబీరు సినిమాలో మీరు యాక్ట్. హుహు.
వస్తే నేను కూడా ఆయన వెనకాల వెళ్ళా.
హుహు.
నైట్ షూటింగ్, జోయా సీతగా ఉంది, ఈయన రాముడు మేకప్. ఆ షాట్లో దానికి పట్టాభిని ఒక డైరెక్టర్, అతను తెలుగాడే, తెలుగాడే.
ఓకే. హుహు. పట్టాభి. అంటే భక్త కబీరు ఈ వివి రాజు కూడా ఒకటి చేసాడు కదా సినిమా ఆ తర్వాత.
ఆ తర్వాత
హుహు.
భక్త కబీర్ అప్పుడు తెలుగాళ్లే ముందు కన్నడ పిక్చర్లు చేసేవారు.
హ్మ్.
మన ఆమంచర్ల శేషగిరిరావు, బోయిన సుబ్బారావు, వీళ్ళంతా కన్నడం కేఎస్ఆర్ దాసు, వీళ్ళంతా కన్నడం పిక్చర్లు చేసిన వాళ్ళే.
అవును. ఓకే.
అప్పుడు తెలుగు డైరెక్టర్లే కన్నడం పిక్చర్లు చేసేవారు. తెలుగుకి కన్నడానికి దగ్గర పోలికలు ఉంటాయి.
అవును.
అంచేత పట్టాభి గారు, ఈశ్వర్ గారు తెలుసు. జర్నలిస్ట్ గారు మీరు వేషం వేయాలి వేస్తారా అన్నాడు. నాకు వేషాలు ఏంటంటే బాబు జర్నలిస్ట్ని చేసుకుంటే ఏమో చెప్పలేము, మీ అదృష్టం ఎలా ఉంటుందో.
హ్మ్.
వేషం కొంచెం అడుక్కునే వేషం, ఏదైతే మేకప్ వేశారు, ముష్టి అడిగింది చేశారు.
హ్మ్.
వెళ్ళి కబీర్ దగ్గర కన్నడ భాష డైలాగ్ ఒకటి రెండు ఉన్నాయి.
హ్మ్.
వస్తాడు వచ్చి అయితే నాలో sobhan babu కనపడతాడు ఆయనకి.
<chuckles> హ్మ్.
రాముడు కూర్చోబెట్టి భోజనం పెడతాడు, వెళ్ళిపోతాను. ఇది వేషం,
అది వేషం. హ్మ్.
వేషం ఇది.
ఎంత ఇచ్చారు మీకు ఆ వేషానికి?
వేషానికి ఏం ఇస్తారు, వేషానికి ఏం అడుగుతాం.
ఆ!
నాకు ఇండస్ట్రీ జర్నలిస్ట్గా ఉన్నప్పుడు అందరూ పరిచయం, ప్రతి ప్రొడ్యూసర్ పరిచయం, తమిళాలు కూడా పరిచయం, అంత పెద్ద జర్నలిస్ట్గా వచ్చాను ఇక్కడికి.
అదే. హ్మ్. అదే.
వచ్చి వెళ్తూ ఉంటాను, సెటిల్ అవ్వలే.
హుహు. సెటిల్ అవ్వలా.
15 రోజులు ఉంటే చాలు వార్తలు తెలుస్తాయి కదా.
అదే. అవును.
ఇక్కడ వార్తలు ఇక్కడే రాసేసి పోయేవాడిని, ఒకసారి అక్కడికి వెళ్ళి పంపించేవాడిని.
హ్మ్. హుహు.
శ్రమ ఉండదుగా, మళ్ళీ వేరే పని చేసుకునేవాడిని.
అదే.
కాకినాడ థియేటర్ అసిస్టెంట్ మేనేజర్గా చేసేవాడిని.
హుహు.
అత్మాన సెలవులు పెట్టిన 15 రోజులు సెలవు ఇచ్చేసేవాళ్ళు నాకు.
ఓకే.
లోకల్గా కూడా అభిమానం కదండి.
మొత్తం ఎన్ని సినిమాలు చేశారు మీరు? ఎన్ని సినిమాలు చేసుంటారు?
నేను 1000కి తక్కువగా చేశాను, 4 పిక్చర్లు తక్కువగా చేశాను.
1000కి తక్కువ.
అమితాబ్ బచ్చన్తో కూడా చేశాను, శశి కపూర్తో చేశాను, జీవన్ ఓల్డ్ హీరో జీవన్ అంత కలిపిన కాదర్ కానీ వీళ్ళందరూ బాగా తెలుసు.
ఆహా! హుహు.
అమితాబ్ బచ్చన్ బాగా తెలుసు.
హ్మ్.
అంటే ఊటీ వెళ్ళి 20 రోజులు ఉన్నాను.
అదే.
ఆయన బర్త్డే కూడా జరిగింది.
హుహు.
వాళ్ళకి వేరే రూములు ఇస్తారు, మాకు
ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో తిరుగుతూ డబ్బు బాగా సంపాదించే అవకాశం ఉన్నా ఎందుకు సంపాదించుకోలేకపోయారు?
అది చాలామందికి ఆ నైజం ఉంటుంది.
హ్మ్.
పెరగాలి, ఇల్లు కట్టాలి, 3 అంతస్తులు వేయాలి, 10 అంతస్తులు వేయాలి, ఒక కారు కొనాలి, ఇందులో రెండో కారు కొనాలి, మన దగ్గర 7 కార్లు ఉండాలి, గేటు పెట్టాలి, గూర్ఖాలను పెట్టాలి, నైట్ డ్యూటీ ఒకడు, డే డ్యూటీ ఒకడు, ఇలాంటి తలపులన్నీ ప్రతి వాళ్ళలోనూ ఉంటాయి.
అదే. హ్మ్. అదే. అదే. <chuckles> హ్మ్.
భగవంతుడు మనం పుట్టించాడు. భగవంతుడు పూర్వజన్మ బట్టి మనం ఏం పుణ్యం చేసుకున్నామో ఆ పుణ్యఫలం మనకి ఇక్కడ ఇవ్వడం కోసం ఉద్యోగం ఇస్తాడు.
అదే. అవును.
ఒకడు గొప్పగా పుణ్యఫలం చేసుకుంటే రామానాయుడు చేస్తాడు, ఒకడిని శోభనబాబుని చేస్తాడు, ఒకడు నాగేశ్వరరావుని చేస్తాడు, ఒకడు నాలాంటాన్ని చేస్తాడు.
హ్మ్.
పుణ్యఫలం తక్కువ ఉండి ఉండొచ్చు, కానీ మెదడు ఎక్కువ పెడతాడు, పౌరుషం పెడతాడు.
అదే. అదే.
నేను ఎవరిని చేయాల్సినప్పుడు వాడికి నమస్కారం పెట్టాల్సిన అవసరం నాకు లేదు.
అదే.
పెద్దవాడైతే పెడతాను, నన్ను ఏమైనా విమర్శిస్తే దాన్ని నవ్వుకుంటాను.
హ్మ్. హ్మ్.
నన్ను విమర్శిస్తూ ఉంటారు, ఆయన ఎల్లో జర్నల్ ఏం చేస్తారు, అందరినీ తిడతారు, ఇలా అంటూ ఉంటారు, అసూయతో అంటూ ఉంటారు.
అదే. కాగడాలు కూడా రాసేవాళ్ళా మీరు?
కాగడాలో బ్రహ్మాండంగా పేరు వచ్చింది. కాగడాలు రాసేవాడిని, కాగడా రాసేవాడిని.
ఆహా! ఏ కాగడ శర్మని చాలామంది కొట్టేవాళ్ళంట కదండీ!
కొడతారు, కొడితే కొడతారు, ఆడి వ్యాపారం అది.
<laughs> అదే.
నేను ఖాళీగా ఉంటే వేషాలు వేసుకుంటే కాగడాలో రాసేవాడిని.
హ్మ్.
అయితే ఈ సినిమా వాళ్ళు భయపడేవారు. మీరు భయపడకండాయా, నీ దాకా వస్తే అప్పుడు రాసినప్పుడు భయపడు, నీ దాకా కూడా వస్తుందిలే, నువ్వు ఇలా భయపడుతూ చూసావంటే నీ గురించి కూడా రాయాల్సి వస్తుంది అనేవాడిని.
డైరెక్ట్గా.
హుహు.
శోభనారు నాకు గొడవలు జరిగాయి, మోహన్ బాబుకి నాకు గొడవలు జరిగాయి, కొట్లాటలు జరిగాయి, హర్నాథ్కి నాకు కొట్లాటలు జరిగాయి.
హ్మ్.
హర్నాథ్ నేను 3 సార్లు కొట్టుకున్నాం ఈ గొడవల వల్లే, ఈ రాతల వల్లే.
ఎందుకొచ్చింది మోహన్ బాబు గారితో మీకు? మోహన్ బాబు గారు. ఆహా!
హర్నాథ్ నేను 3 సార్లు కొట్టుకున్నాం, కాకినాడలో 2 సార్లు, మద్రాస్లో ఒకసారి.
ఆహా! హ్మ్.
మోహన్ బాబు నేను 3 సార్లు మద్రాస్లో కొట్టుకున్నాం.
హుహు.
ఫైటింగే.
హుహు. ఏం రాశారు ఆయన మీద, మోహన్ బాబు మీద?
ఏం రాస్తాం కదా, నా జర్నలిజం అది.
అదే.
అవి ఏం రాస్తాను, ఏం చెప్తాను, ఎప్పుడో 20 ఏళ్ళు 30 ఏళ్ళు చెప్పలేను కదా.
అదే. అదే.
పాత మళ్ళీ బుర్ర పాడైపోతుంది. ఇప్పుడు 83 ఏళ్ళు జ్ఞాపకం తెచ్చుకోవడమే కష్టం అవుతుంది.
ఆ! నిజమే.
అంచేత ఏంటంటే అలా జరుగుతాయి. సోమరావుతో కూడా గొడవలు జరుగుతాయి.
హ్మ్.
సోమరావు గారి కన్నా సినిమా రామారావు గారికి ఇప్పించేసాను అనుకోండి, మధ్యలో గొడవ జరుగుద్దిగా.
హ్మ్. హుహు.
సోమరావు గారితో తీద్దాం ఒక సినిమా ప్రొడ్యూసర్ చెప్పి రామారావుకి ఇప్పించేశాను, అనురాగ దేవత.
హుహు. ఓకే.
మరి సోమరావు గారు కొట్టడానికి వస్తాడు కదా,
<laughs>
వస్తాడు కదా, అలాంటివి జరిగాయి.
అదే. అదే. హ్మ్.
తర్వాత రామారావు గారు ఖాళీ ఏం తీద్దాం అనుకుంటే నేనే ఇది వీరబ్రహ్మ గారు చెప్తే బుక్ తీసుకెళ్ళి తీయించాను.
అట్లాగా?
నేనే ఆయన్ని డబల్ వేషాలు వేయమన్నాను, సింగిల్ వేషాలు కుదరదు, hero and father justice Chowdary అలా.
హ్మ్.
మళ్ళీ అప్పుడు ఆయన దగ్గరే ఉన్నాను నేను. ఆయన మేకప్ దగ్గర నుంచి ఆయన స్టూడియో దాకా కూడా వెళ్ళేవాడిని.
ఓకే. హుహు.
8 సంవత్సరాలు కూడా వెళ్ళాను నేను.
అబ్బా!
నా షూటింగ్ లేకపోతే, నా షూటింగ్ ఉంటే పోయేవాడిని, కానీ పొద్దునే మాత్రం వెళ్ళి అటెండెన్స్ వేసేవాడిని.
హ్మ్. హుహు.
అటెండెన్స్ గంట మాట్లాడి నేను చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోయేవాడిని.
అదే. ఇప్పుడు లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండదు, సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఉండదు అంటారు. కానీ మీ దగ్గర సరస్వతి ఉంది, అందుకే లక్ష్మి లేదేమో.
నాకు లక్ష్మి కూడా ఉంది.
ఉందా?
లక్ష్మి కూడా అంటే ఎలా అంటే, నా బ్యాంకులో ఏమి ఉండదు, నా ఇంట్లో ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కూర్చుని బాబా అనుకుంటే బ్యాంకులో 5,000 6,000 పడుతుంది.
ఓకే.
అది 10 ఏళ్ళ నుంచి జరుగుతుంది.
అదే. అంటే లక్ష్మి సరస్వతి ఉన్న చోట వెంటనే వస్తూ ఉంటుంది ఇక అంతే.
సరస్వతి ఎప్పుడు వస్తుంది?
అదే.
నన్ను బతిమాలతారు. సిలో నుంచి ఇక్కడి నుంచి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేస్తారు, ఏచూరి గారు మాకు ఆనందం కావాలంటే మీ ఆర్టికల్ ఒకటి పంపండి అంటారు, మీ ఆర్టికల్ ఒకటి అందులో పెట్టండి అంటారు.
హ్మ్. హుహు. <laughs>
ఏ సూర్యకాంతమో పెడతాను నేను, జిరాక్స్లు తీసి ఉంచుతాను కొన్ని, అది పెడితే అక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు. అదే.
నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంటుంది, నా బ్యాంక్ నెంబర్ వాళ్ళ దగ్గర మారదు.
హుహు.
టక్కున అందులో డబ్బులు వేస్తారు.
ఓకే.
ఆ 3,000 4,000 ఎంతో ఉంటుంది. ఇప్పుడు జరుగుతుంది అదే, ఇప్పుడు జరుగుతున్నది అలాగే జరుగుతుంది.
ఆహా! ఓకే.